నమస్తే అండి, మేము Mukunda Jewellers Khammam బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు మనం లైట్ వెయిట్లో బ్యాంగిల్స్ అండ్ రో rhodium bangles, party wear, daily wear and kadas collection చూద్దాము. ఫస్ట్ వచ్చేసరికి మనకి కడాస్ కలెక్షన్ చూద్దాము. ఇవి వచ్చేసరికి మనం సింగిల్గా కానీ డబుల్గా కానీ తీసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ అంటే మనకి కనిపించే పార్ట్ వరకు మనకి బ్రాస్లెట్ టైప్ వస్తుంది అనమాట, స్టోన్ వర్క్తో ఇట్లా కెంపు పచ్చల కాంబినేషన్తో వస్తుంది. మనకి లైట్ వెయిట్లో వస్తుంది. ఈచ్ ఈచ్ లెవెన్ గ్రామ్స్ వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ అమ్మవారితో కెంపు పచ్చల కాంబినేషన్తో వచ్చింది. ఈచ్ లెవెన్ గ్రామ్స్ వస్తుంది. ఇదంతా మనకి హ్యాలో వర్క్ వస్తుంది, కెంపు పచ్చలతో వస్తుంది. Front work work screw pattern అనమాట. టూ కలిపేసి మనకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది టూ కడాస్ కలిపి. వచ్చేసరికి మనకి కడా బ్యాంగిల్ ఎలిఫెంట్ ఫేస్ వస్తుంది ఫ్రంట్ పార్ట్ వరకు. ఈచ్ వచ్చేసరికి నైన్టీన్ గ్రామ్స్ వస్తుంది. ఇది మనకి డీప్ యాంటిక్ వర్క్ వస్తుంది. లక్ష్మీ నరసింహస్వామి వచ్చింది ఫ్రంట్ పార్ట్ యాంటిక్తో, మనకి కెంపు పచ్చలతో వస్తుంది అనమాట. ఈచ్ బ్యాంగిల్ ఎయిటీన్ గ్రామ్స్. సరే మనకి కెంపు పచ్చల కాంబినేషన్ వస్తుంది. Each seventeen to eighteen grams వస్తుంది, సెవెంటీన్ గ్రామ్స్ వస్తుంది ఈచ్. గ్లాస్ కట్ వస్తుంది, షైన్ అవుతుంది. బ్యాక్ పార్ట్ అంతా కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్ వరకు మీకు కెంపు పచ్చల్లో పచ్చి వర్క్ అలా వస్తుంది. ఫోర్టీన్ గ్రామ్స్ నుంచి ట్వంటీ గ్రామ్స్ వరకు వస్తుంది ఒక్కొక్కటి. ఇది ఫోర్టీన్ గ్రామ్స్ వస్తుంది ఈచ్, ఇది ట్వంటీ గ్రామ్స్ వస్తుంది ఒకటి. నెక్స్ట్ వచ్చేసరికి మనం నక్షి బ్యాంగిల్స్ చూద్దాము. ఇవి లైట్ వెయిట్లో మనకి హెవీ లుక్ కనిపిస్తాయి. ఇది వచ్చేసరికి మనకి పోటాస్తో వస్తుంది. టూ బ్యాంగిల్స్ కలిపి twenty six grams, each bangle thirteen grams వస్తుంది. చూడటానికి చాలా హెవీగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కంప్లీట్ అమ్మవారు వస్తారు. Two bangles thirty nine grams వస్తుంది. ఈచ్ ట్వంటీ గ్రామ్స్ వస్తుంది నియర్లీ. నెక్స్ట్ బ్యాంగిల్ వచ్చేసరికి ఆల్టర్నేట్గా పీకాక్ అండ్ అమ్మవారు వస్తుంది. అక్కడక్కడ రూబీ స్టోన్ స్టడెడ్గా వచ్చింది. ఈచ్ బ్యాంగిల్ సిక్స్టీన్ గ్రామ్స్ వస్తుంది. Two bangles thirty two grams. Next వచ్చేసరికి కంప్లీట్ పీకాక్స్తో వస్తుంది. అక్కడక్కడ ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చాయి. ఇక్కడ పోటా టైప్ వచ్చిందనమాట. ఇక్కడ స్క్రూ వస్తుంది మనకి. ఈచ్ వచ్చేసరికి ఎయిటీన్ గ్రామ్స్ వస్తుంది ఈచ్ బ్యాంగిల్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈచ్ బ్యాంగిల్ సెవెంటీన్ గ్రామ్స్లో వస్తుంది. కంప్లీట్ యాంటిక్ అమ్మవారు అండ్ మ్యాంగోస్ వస్తుంది వర్క్. ఇది వచ్చేసరికి మనకి రాధాకృష్ణులు వచ్చేసి డిఫరెంట్గా పాట్ అండ్ ఫిష్ వస్తుంది, ట్వంటీ టూ గ్రామ్స్ వస్తుంది. ఇది వచ్చేసరికి కంప్లీట్గా అమ్మవారు వస్తారు, ఫిఫ్టీన్ గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లో heavy look bangles, each bangle ten grams నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది మనకి ఎనామిల్తో వస్తుంది work, each bangle ten grams వస్తుంది. ఎనామిల్ వర్క్తో సెల్ఫ్ వర్క్ వస్తుంది. సరిగ్గా మనకి కెంపు పచ్చల్లో అలా వస్తుంది. వెయిట్ వచ్చేసరికి ఈచ్ వచ్చేసరికి ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి థర్టీన్ గ్రామ్స్ వరకు వస్తుంది సింగిల్ బ్యాంగిల్ ఈచ్. ఇవన్నీ complete party wear bangles, twenty five grams వస్తుంది two bangles, each twelve grams అలా వస్తుంది. ఇది మనకి రామ్ పరివార్తో వచ్చింది, each twelve point five grams, two bangles twenty five grams వస్తుంది. నెక్స్ట్ కెంపు పచ్చల్లో మనకి party wear bangles, each bangle twelve grams వస్తుంది. డిఫరెంట్గా స్టోన్ వర్క్ వస్తుంది, ఈచ్ బ్యాంగిల్ థర్టీన్ గ్రామ్స్ వస్తుంది. స్టోన్ లైక్ చేయకుండా స్టోన్ టైప్ కనిపించాలనుకున్నప్పుడు రోడియం ప్యాటర్న్స్ వస్తాయి. ఇవి ఈచ్ వచ్చేసరికి ఫిఫ్టీన్ గ్రామ్స్ అలా వస్తుంది each bangle, complete rhodium work, each fifteen grams అలా వస్తుంది. ఈ రోడియం ఏమీ పోదు, రేపు మీకు టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. హాట్ వాటర్లో యూజ్ చేయకుండా ఉంటే మీకేం పోదు. ఇది రోడియం అనేది మీకు అలానే వస్తుంది, మేకింగ్లో పాటే వస్తుంది. అన్నీ ఫ్యాన్సీగా వస్తాయి. ఈచ్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్లో వస్తాయి, ఈచ్ థర్టీన్ గ్రామ్స్ వస్తుంది.